దాని గురించి ఎందుకుంది ఇప్పుడు తస్వా స్టోర్ ఓపెనింగ్ గురించి గురించినామో దాని గురించి ఏదైతే కమెంట్స్ ఉన్నాయో నాన్ ఆల్రెడీ ట్విట్టర్ లో పెట్టారు ఆఫీషియల్ గా సో వి లీవ్ ఇట్ ఎట్ దట్ ఫర్ నౌ తర్వాత మాట్లాడదాం దాని గురించి నాకు మోటింగ్ ఐ డోంట్ నో నాకు పెళ్ళ ఇట్స్ ఆల్వేస్ టు హ్యావ్ పీపుల్ who మీన్ a lot మీ It doesn't have to be big, but uh, the people who mean a lot to me and also keeping all the cultures and traditions in mind. So that's that's how I like to understand. So it Hyderabad? So. <laughs> <I> <laughs> <mean> can hide? <be laughs> <be> so you're Okay, let's ask let's ask more uh brand related questions, please. No more questions. Yeah. it's too early. Yeah. దాని గురించి ఎందుకు ఇప్పుడు తస్వా స్టోర్ ఓపెనింగ్ గురించి ఉన్నాము దాని గురించి ఏదైతే కమెంట్స్ ఉన్నాయో నాన్ ఆల్రెడీ ట్విట్టర్లో పెట్టారు ఒఫీషియల్గా సో వీ లీవ్ ఇట్ అట్ దాట్ ఫర్ నౌ